హైదరాబాద్లో ఇంటర్నేషనల్ అండ్ మరియు అంతర్రాష్ట్ర డ్రగ్స్ రాకెట్ గుట్టు రట్టు చేసిన నేపథ్యంలో రాచకొండ సిపి మహేష్ భగవత్ ఆ వివరాల్ని మీడియా సమావేశంలో వెల్లడించారు. ఇక ఇంటర్ స్టేట్ డ్రగ్స్ రాకెట్ గురించి మాట్లాడుతూ ఈ కేసులో ఐదుగురు పెడ్లర్స్, కన్జ్యూమర్ని పట్టుకున్నట్లు మహేష్ భగవత్ పేర్కొన్నారు. వీరి వద్ద నుంచి నలభై ఐదు గ్రాండ్ హెరోయిన్ స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కేసులో ప్రవీణ్ కుమార్ ప్రధాన నిందితుడని చెప్పారు. నిందితులు రాజస్థాన్కు చెందిన వారని, ఇక్కడ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వీళ్ళు పనిచేస్తున్నారని వెల్లడించారు. మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఈ రాకెట్ పట్టుకున్నామన్నారు. వీరి వద్ద నుంచి స్వాధీనం చేస్తున్న డ్రగ్స్ విలువ ముప్పై ఐదు లక్షల వరకు ఉంటుందన్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో కిలో హెరాయిన్ ఐదు కోట్ల పైన ఉందన్నారు. మన దేశంలో నార్కోటిక్ పదార్థాలు చట్టవిరుద్ధమని, ఈ కేసులో నిందితులకు పది సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉందని తెలిపారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా కేసు విచారణ జరిగేలా చూస్తామని, వీరిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని స్పష్టం చేశారు.
బిజినెస్ చేస్తున్నారు. అదే సమయంలో వాళ్ళకి ఇది ఈ డ్రగ్స్ కన్జ్యూమర్, తర్వాత డ్రగ్స్ సప్లయర్ కూడా దాంట్లో కొంతమంది. ఈ ర్యాకెట్లో ఈ ఐదుగురు ఎవరు అరెస్ట్ అయినారు. దాంట్లో ప్రధాన నిందితులు ప్రవీణ్ కుమార్ అని, ఇతను స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ వర్క్ చేస్తున్నారు, బీరాంగూడ పటాన్ చెరువు, నేటివ్ వచ్చేసి జాలోర్ జిల్లా రాజస్థాన్. రెండో దినేష్ కుమార్ అని, ఈయన యూపీవీసీ విండో వర్కర్ శంషాబాద్, ఈయన నేటివ్ వచ్చేసి బార్మేర్ జిల్లా రాజస్థాన్. మూడో నిందితులు అరెస్ట్ అయిన శ్రవణ్ కుమార్ అని, ఇతను ఇక్కడ క్రాంతి కాలనీ మేడిపల్లిలో ఉంటున్నారు. ఈయన సొంత ఊరు అది జోధ్పూర్. తర్వాత రాజురామ్ అని, ఇతను stainless steel railing work Kuntloor Hayath నగర్లో, ఈయన నేటివ్ వచ్చేసి బార్మేర్ జిల్లా రాజస్థాన్. తర్వాత ఐదో అశోక్ కుమార్ అని కుంట్లూరు, ఈయన కూడా స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ వర్క్ చేస్తున్నారు. ఈయన నేటివ్ వచ్చేసి జాలోర్ జిల్లా రాజస్థాన్. ఈ కేసులో ఒక సౌలారాం మహాదేవ్ అని జాలోర్ జిల్లా రాజస్థాన్, ఈయన సప్లయర్, ఇతను ఫరార్లో ఉన్నారు. మొత్తం ఈ ఐదుగురుని అరెస్ట్ చేస్తూ ఫోర్టీ ఫైవ్ గ్రామ్స్ హెరాయిన్, తర్వాత ఒక బజాజ్ ఆటో, టూ వీలర్స్ రెండు, మొబైల్ ఫోన్స్ ఐదు, మొత్తం ఇది థర్టీ ఫైవ్ ల్యాక్ విలువ ఈ సామగ్రి అంతా డ్రగ్స్తో పాటు ఇది రికవరీ చేయడం జరిగినాయి. ఈ మేడిపల్లి పోలీస్ స్టేషన్లో దానికి సంబంధి ఎన్డిపిఎస్ యాక్ట్ కింద కేసు నమోదైంది. మీ అందరికీ తెలుసు, ఈ నార్కోటిక్స్ డ్రగ్స్లో హెరాయిన్ అంతే చాలా డిమాండ్ అది ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా five to six crore rupees per K G ఇప్పుడు ప్రస్తుతం అది రేట్ ఉంది. ఈ మార్కెట్లో ఈ హెరాయిన్కి బ్లాక్ టార్ కానీ స్మాక్, హార్స్, స్కాగ్ అది డిఫరెంట్ పేరుతో అది వాళ్ళు ఏం చేస్తారు డ్రగ్ అడిక్ట్. తర్వాత ఇది స్నార్టింగ్ కానీ స్మోకింగ్ కానీ ఇంజెక్షన్ ద్వారా ఈ కన్జంప్షన్ అది జరుగుతున్నాయి. ఎక్సెస్ యూజ్ ఆఫ్ ఈ డిస్ డ్రగ్ దానివల్ల కార్డియాక్ అరెస్ట్ కానీ brain damage, heart, liver, kidney damage ఇలాంటి ఇష్యూస్ అది వస్తున్నాయి. కొంతమంది ఇది డ్రగ్ అది సమయానికి దొరకలేదు, డబ్బు లేదు, ఆ డిప్రెషన్కి వెళ్ళి సూసైడ్ కూడా చేస్తున్నారు. ఇలాంటివి కూడా దాఖలాలు ఉన్నాయి. ఈ మంచి కేసు ఇప్పుడు వాళ్ళు పట్టుకున్నారు మా ఎస్ఓటి సిబ్బంది అండ్ మేడిపల్లి పోలీస్ వాళ్ళకి అభినందనాలు. మీ అందరికీ తెలుసు, మన దేశంలో అతి బలమైన చట్టం అంటే ఈ Narcotic Drugs Psychotropic Substance Act section thirty one A ప్రకారంగా ఎవరు commercial quantity more than one time ఈ అక్రమ రవాణా చేస్తున్నారు వాళ్ళకి ఉరి శిక్ష కూడా ఉంది దాంట్లో. అలాంటి పనిష్మెంట్ ఆ చట్టంలో ఉన్నాయి. సో ఇప్పుడు పాత నేర చరిత్ర ఇప్పుడు ఈరోజు అరెస్ట్ అయిన వాళ్ళకి లేదు. మాత్ర మన దగ్గర ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్లో అక్రమ రవాణా ఎవరు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర కమర్షియల్ క్వాంటిటీ ఎక్కడ దొరుకుతున్నాయి వాళ్ళ మీద పక్కా అది పీడీ యాక్ట్ తప్పదు. అది అంతా డీటెయిల్స్ చూసి will definitely go ahead even by booking P D Act against the drug peddlers, not for not for consumer but peddlers ఎవరు వాళ్ళ మీద పక్కా అది పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తాము. ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ట్రయల్ కోసం అదే ప్రయత్నం ఉంటుంది. సో ఈ కేసు కూడా ఎస్ఓటి ఎల్బీ నగర్ ఇన్స్పెక్టర్ సుధాకర్ వాళ్ళ ఎస్ఐస్ అన్ని team, Medipalli inspector Govardhan Giri, A C P Malkajgiri, D C P Malkajgiri supervisory officer, S O T నుంచి ఏసీపీ ఎస్ఓటి వెంకన్న నాయక్, డీసీపీ మురళీధర్ వాళ్ళంతా సూపర్విజన్లో ఈ సెకండ్ కేసు కూడా అది డిటెక్ట్ చేశారు. Good job by all of them and congratulations. Thank you.
Updates మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి S V six news.